నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు సమయం రాత్రి పన్నెండు గంటలకు ఇంకొక రెండు నిమిషాల టైం ఉంది. ట్వంటీ ఎయిత్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. నేను ఇప్పటి వరకు ఢిల్లీ నుంచి ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్లు వచ్చిన, ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, సారీ ఒక సెకండ్, ఇది కాదు, అది ఒరిజినల్ రీడింగ్, సారీ. తొమ్మిది వందల పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేసినాం. Mahindra X U V five double zero W nine ఇది. అయితే ఈ మధ్యకాలంలో చాలా జాగాల్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే బైక్స్ ఉన్నాయో అవి ప్రాబ్లం అవుతున్నాయి. దాని మీద ఒక వీడియో చేయాలనిపించి చేస్తున్నా. అయితే మనోళ్ళు ఎలక్ట్రిక్ బండ్లు కొన్నోళ్ళకు అవగాహన లోపమై ఉండాలి, లేకపోతే ఎలక్ట్రిక్ వెహికల్స్ సేల్ చేసేటోళ్ళు కస్టమర్కు దాని గురించి పూర్తి వివరాలు సరిగా చెప్పి చెప్పకపో చెప్పకపోవడం వల్ల కూడా జరిగి ఉండాలి. ఎందుకంటే మొన్న మా జగిత్యాల ఆనుకొని ఉన్న బాలపల్లి గ్రామం మాకు టౌన్కు జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మా మిత్రుందే బండి. అతడు ఇంట్లో బండి పెట్టి ఎటు బయటకు వెళ్ళి వచ్చేసరికి పాపం అది కాలిపోతే ఇల్లు కూడా కాలిపోయింది బండితో పాటు. చాలా ఆస్తి నష్టం జరిగింది వాళ్ళకు. అట్లనే చాలామంది ఈ మధ్యకాలంలో ఒక మనం న్యూస్లలో కూడా చూసినాం, పేపర్లకు వచ్చింది, సోషల్ మీడియాలో చాలామంది ఆ రీల్స్ కూడా షేర్ చేసారు. రోడ్డు మీద బండి నడిచే నడగానే ఆ మంటలు అంటుకుంటే వాళ్ళు కస్టమర్లు బండి ఎవరైతే బండి కొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాటిని వదిలేసి పారిపోతే వేరేటోళ్ళు వచ్చి వాటర్ పోసి ఆర్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవేంటంటే ఇండియాలో లాంచ్ అయిన తర్వాత ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ మనోళ్ళు చాలామంది ఏంటంటే ఇంటికి పోయి పోయి రాగానే బండి ఇంట్లో పెట్టి దానికి సపరేట్ సంబంధించిన ఒక ఛార్జింగ్ ఏరియా ఏరియాలో బండి పెట్టుకొని దానికి ఛార్జింగ్ పెట్టేసి పోయి పండుకుంటారు. నైట్ అంతా ఛార్జ్ అవుతుంది, మళ్ళీ నేను రేపు పొద్దున తీసుకొని తిరిగి వచ్చాను. మనం కూడా మొబైల్ ఛార్జింగ్ పెట్టినప్పుడు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాత వెంటనే మనం బంద్ చేయాలి. కానీ మనం బంద్ చేయం, అది అట్లనే ఛార్జింగ్ అయితేనే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో బాగా ఓవర్ ఛార్జ్ అయి పేలిపోయిన మొబైల్స్ కూడా ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఒక ఐటమ్ ఏమో చైనాది ఉంటుంది, ఒక ఐటమ్ ఏమో జపాన్ది ఉంటుంది, ఒక ఐటమ్ ఏమో మలేషియాది ఉంటుంది, ఒక ఐటమ్ ఏమో ఐటమ్ ఏమో యూఎస్ఏది ఉంటుంది. ఇట్లా నాలుగైదు దేశాల నుంచి తీసుకున్న ఐటమ్ అన్నీ కలిపి ఇన్బుల్ట్ అసెంబ్లీ చేసి ఒక మొబైల్ తయారు చేసిన కంపెనీలు కూడా ఉన్నాయి. వాటి గురించి నేను చెప్తున్నా. అట్లనే ఈ బైకులది కూడా సేమ్ అదే పరిస్థితి. ఎందుకంటే చాలా వరకు ఈ ఎలక్ట్రిక్ బైక్స్ అనేటి మన ఇండియాలో అవి లాంచ్ అయిన నుంచి ఇప్పటి వరకు చాలా వరకు పబ్లిక్ ఈ కాలిపోయిన సంఘటనల గురించి మాట్లాడిర్రు. కానీ షోరూంలో ఎవరెవరైతే వాటిని సేల్ చేస్తారో వాటి గురించి ప్రజలకు, కొనుక్కునే వినియోగదారునికి దాని గురించి పూర్తి అవగాహన వచ్చి దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, దాని బ్యాటరీ కెపాసిటీ ఏంది, మనం ఎంతసేపు ఛార్జింగ్ పెట్టాలి, ఎక్కువ ఛార్జింగ్ పెడితే జరిగే ప్రమాదాలకు ఎవరు బాధ్యులు అవుతారు, ఇవన్నీ చెప్తే బాగుంటుండే. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే, సపోజ్ ఒక మనిషి ఓ పదిహేను ఇరవై కిలోమీటర్ పోయొచ్చిన తర్వాత అది బ్యాటరీ తగ్గుతుంది. మనం పెట్రోల్ అంటే ఊకే ఓపీఎం అయిపోయినప్పుడే పోయిస్తాం కాబట్టి పెట్రోల్ పంప్ కోసం ఫుల్ ట్యాంక్ వేయించుకుంటాం. ఓ స్కూటీలో దాంట్లో ఒక నాలుగు వందల్లో ఐదు వందల్లో పెట్రోల్ పడుతుంది, అయిపోయేదాకా తిరుగుతాం. కానీ బ్యాటరీది ఆ పరిస్థితి కాదు. అది మనం సపోజ్ ఒక యాభై కిలోమీటర్ పోయొచ్చినామంటే దాని మన బ్యాటరీ పర్సంటేజ్ తగ్గుతూ ఉంటుంది. తగ్గగానే మనోళ్ళు ఇంటికి రాగానే దాన్ని ఛార్జింగ్ పెట్టి మర్చిపోయి వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు, అది ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయినా వాళ్ళు బంద్ చేయరు. అట్లనే ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఓవర్ ఛార్జ్ అయ్యి కూడా కాలిపోయిన బండ్లు బాగున్నాయి. మళ్ళా బండి కెపాసిటీ మించి ఓవర్లోడ్ కొండపోతే కూడా బండి కాలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. ఆ కంపెనీ వాళ్ళు కూడా చెప్పరు, నువ్వు ఇంత లోడ్ వేసుకోపోవచ్చు అంత. ఇప్పుడు ఒక కంపెనీలో మనం ఏదైనా వెహికల్ కొన్నప్పుడు షోరూమ్ వాళ్ళు ఫస్ట్ చెప్పే డైలాగ్ ఏంటంటే, సార్ బెస్ట్ పర్ఫార్మెన్స్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది, మీరు తీసుకెళ్ళండి సార్, యాద్ చేసుకుంటారు. ఇది మొన్న లాస్ట్ టైం ఒక కస్టమర్కు మేము వెహికల్ ఇస్తే అది ట్వంటీ ప్లస్ వచ్చిందంట సార్ పెట్రోల్ బండి అని చెప్తారు. సరే వాళ్ళకి వాళ్ళు చెప్పిందంతా రాకపోయినా పద్దెనిమిది వచ్చిన చాలు, పంతొమ్మిది వచ్చిన చాలు అని మనం అనుకొని ఒక బండి కొనుక్కుంటాం. కానీ తీరా ఆ బండి కొనుక్కొని మనం ఎటన్నా బండి తీసుకొని పోదాం అన్నప్పుడు ఈ రోడ్ అంతా ఇడిచిపెట్టి రైట్కి పోతుండు. నిద్ర వస్తుందా అయ్యా?
ఏమో అడగాలి. ఆ పక్క లారీ ఒకటి.
ఓవర్టేక్ చేస్తాం. అయితే మనం ఏదైనా బండి కొనుక్కొని ఫ్యామిలీతో ఎటన్నా పోయినప్పుడు మైలేజ్ చూసుకుంటే పన్నెండు పదమూడే వస్తుంది. అది మనం షోరూంలో క్వశ్చన్ చేస్తే షోరూమ్ వాళ్ళు చెప్పే సమానం ఏంటంటే, సార్ మీరు బండిలో లోడ్ వేసినట్టున్నారు, దానివల్ల మైలేజ్ పడిపోయింది, మీరు ఎంటీగా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు ఖచ్చితంగా నైన్టీన్ ట్వంటీ వస్తుంది సార్ అంటాడు. అరే ఎంటీ ఎందుకు పోతాం, మేము కారు కొనుక్కున్నాం కదా, ఎటువైనా ఫ్యామిలీతోటే పోతాం కదా అంటే, మేము ఫ్యామిలీతోటి టెస్ట్ డ్రైవ్ చేయం కదా సార్, ఎంటీలు ఉన్నప్పుడు టెస్ట్ డ్రైవ్ చేస్తేనే ఆ మైలేజ్ వచ్చింది అంటాడు. అప్పుడు ఆల్రెడీ మనం బండి కొనుక్కుంటాం, దాని ప పని అంతా అయిపోతుంది, దానికి పేమెంట్ అయిపోతుంది, మన పేరు మీద బండి ట్రాన్స్ఫర్ అవుతుంది. మనం ఫ్యామిలీ సెవెన్ సీటర్ బండ్లే సెవెన్ మెంబర్స్ ఎక్కించుకొని, ఫైవ్ సీటర్ బండ్లే ఫైవ్ మెంబర్స్ ఎక్కించుకొని పోయినప్పుడు అప్పుడు మైలేజ్ చూస్తే తగ్గుతుంది. ఇవి చాలామందికి తెలుసు. కానీ ఇక కొన్నాక ఏం చేస్తాం, కొననే కొంటే మీ మైలేజ్ వస్తలే అంటే ఇప్పుడు ఇక మంచిగా ఉండదు, ఇక సరే అని సపరేట్ ఉండేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. అవి అట్లనే ఈ మధ్యకాలంలో ఈ ఎలక్ట్రిక్ వాహనాలు చాలా అంటే చాలా బండ్లు అయి మనం న్యూస్ ఛానళ్ళలో చూసినాం. అవి రన్నింగ్లో కాలిపోవుడు, లేకపోతే ఒక మనిషి పాపం డబ్బులు బండ్లే పెట్టి అటు పోయేసరికి ఎన్నో లక్షలు, మూడు లక్షలు మూడున్నర లక్షలు బైక్లో పెట్టి ఇటు పోయేసరికి ఆయనతో బైక్ కాలిపోయింది, పైసలు కూడా కాలిపోయినాయి, కష్టార్జితం మొత్తం పీకింది. ఏదైనా తక్కువ ఖర్చింది అంటే దాని దాని పర్ఫార్మెన్స్ కూడా అట్లనే ఉంటుంది. ఇది మన మనోళ్ళకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఇప్పుడు మనోళ్ళు ఏమనుకుంటారంటే పలానా కంపెనీ వాడు తక్కువకి ఇస్తుండంటే ఎందుకు ఇస్తాడు సార్? ఏ ఏదైనా వస్తువు ఇప్పుడు బ్రాండ్ని బట్టి, ఇప్పుడు జపాన్ జపాన్లో ఒక వస్తువు తయారవుతుంది, మేడ్ ఇన్ జపాన్ కాబట్టి దానికి ఎక్కువ రేటు ఉంటుంది. అదే అదే జపాన్లో తయారైన వస్తువు చైనాలో కూడా తయారవుతుంది, మేడ్ ఇన్ చైనా కాబట్టి తక్కువ రేటు ఉంటుంది. ఎందుకంటే దీని పర్ఫార్మెన్స్ అట్లుంటుంది, దాని పర్ఫార్మెన్స్ వేరే రకంగా ఉంటుంది. దీని దీని లైఫ్ తక్కువ ఉంటుంది, జపాన్ బండి లైఫ్ ఎక్కువ ఉంటుంది. అట్లా ఇవన్నీ మనం కంపేర్ చేయం. మనం ఏం చూస్తామంటే మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలో ఆలోచించే ఒకటే ఆలోచన, ఏమో తక్కువ ఖర్చు ఉంది కదా తీసుకుందాం తీ అని అనుకుంటాం, అంతే. ఇప్పుడు నాకు నేను ఢిల్లీ నుంచి ఢిల్లీ పోతున్నాను వీడియో చేసిన, ఢిల్లీ నుంచి వస్తున్నాను వీడియో చేసిన, ఢిల్లీలో ఉన్నాను వీడియో చేసిన, నాకు వచ్చే ఎక్కువ కాల్స్ అన్న లక్ష లక్ష ఇరవై, లాస్ట్ లాస్ట్గా లక్ష యాభై అన్న మంచి బండి చూడని అడుగుతారు. ఆ బండ్లు దొరుకుతాయి, దొరకాయని కాదు, కానీ పర్ఫార్మెన్స్ ఉండదు. ఆ అన్ని లక్ష యాభై వేలు పెట్టిన బండి నేను వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తే అది ఇక్కడికి వచ్చినాక నెలకే ఖరాబ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు నన్ను ఏమని అంటారంటే పలానా విలాసాగరం రమేష్ గాడు Charithya Car Bazar అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు, ఈ బండి ఇచ్చిండు నాకు, నన్ను మోసం చేసిండని మనం వెయ్యి మందికి చెప్తాం అడగకుండా. కానీ మనం ఈ విషయం చెప్పం, అది తక్కువ రేటు బండి, అది తక్కువకి ఇచ్చిండు, అది ఫస్టే చెప్పిండు అది ఖరాబ్ అవుతుంది అని చెప్పిండు, నేను వినలే, నా దగ్గర ఇవే పైసలు ఉండే, ఖరాబ్ అయినా పర్లేదన్న పంపి నేను తీసుకుంటా అన్న, తీసుకున్నా అది ఖరాబ్ అయింది కాబట్టి ఇప్పుడు నేను బదనం చేస్తున్నాను మనం చెప్పం. ఇది జనరల్గా జరిగే విషయం. చాలామందికి వాహనాల మీద అవగాహన తక్కువ ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాల మీద ఇప్పుడైతే ఇప్పుడున్న జనరేషన్ ఇంకా అవగాహన బాగా కావాలి, పెరగాలి. అది తెలిసి తెలియని మనుషులు కూడా ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే ఎట్లయితే ప్రాబ్లం అవుతుందో ఈ ఎలక్ట్రిక్ వాహనాలది కూడా అదే పరిస్థితి ఉంది. మీరు ఏదైనా ఎలక్ట్రిక్ వాహనం కొంటే దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఆ షోరూమ్ వాళ్ళు ఇచ్చే సలహాలు పాటించి మీరు బండి కొనుక్కొని దాన్ని ఏ చా ఏ టైంలో ఛార్జింగ్ పెట్టాలి, ఎంతసేపు ఛార్జింగ్ పెట్టాలి, ఎంతసేపు ఛార్జింగ్ పెడితే మనకు ఎంత దూరం ప్రయాణం పోతాం, మళ్ళీ వచ్చిన తర్వాత ఎంతసేపటికి అది ఫుల్ అవుతుంది ఛార్జింగ్ పెట్టి మర్చిపోయి పండుకునే ముంగట ఛార్జింగ్ పెట్టి పొద్దుగాల బంద్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు మన జనరేషన్లో జనాలు. తెల్లందాకా అదే అవుతుంది అని, తెల్లందాకా ఛార్జింగ్ అవుతుంది కానీ అది బ్యాటరీ ఓవర్ హీట్ అయ్యి పేలితే మీరు లేచేలోపు ఇల్లంతా కాలిపిస్తుంది. ఇప్పుడు మొన్న బాలపల్లి కాడ మా జగిత్యాల అదే జరిగింది. పాపం వాళ్ళు బండి బైక్ ఛార్జింగ్ పెట్టిర్రు, మరి మర్చిపోయారా ఏమైందో తెలియదు కానీ ఆ బైక్ మొత్తం కాలిపోయింది. బైక్తో పాటు ఇల్లు కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కాలిపోయింది, అక్కడ ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి. ఓ ఒక మనిషి పాపం బండ్లే బైక్ బైక్లో డబ్బులు పెడితే ఆ డబ్బులు కాలిపోయినాయి బండితో పాటు. ఇక కొంతమంది అయితే ఆ బండిని నడి రోడ్డు మీద వేసి తుక్కు తుక్కు ఇరగొడుతుర్రు. ఇన్ని ప్రాబ్లమ్స్లు ఉన్నాయి.
అది కొంచెం సక్సెస్ కావడానికి టైం టైం పడుతుంది సార్. వాటి గురించి ఇంకా ప్రజలకు సరైన అవగాహన రాలేదు. కొనే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకొని కొనుక్కోర్రి, లేకపోతే మనం ఇబ్బందుల పాలవుతాం. అందుకోసమే ఈ వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, శుభరాత్రి.